చిలకలూరిపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కాగా జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రజలంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. అయితే చిలకలూరిపేటలో గెలిచిన ఎమ్మెల్యే గుంటూరుకి పోర్ పారిపోయిందని ఎద్దేవా చేశారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీట్లు మార్పు చేశారో అప్పుడే ఓటమి అంగీకరించారని పేర్కొన్నారు. రాష్ట్ర సీఎస్ని, డీజీపీని, కేంద్ర ఎన్నికల సంఘం అధికారులను మార్చాలని అంటున్న పత్తిపాటి పుల్లారావుతో మా గుంటూరు ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
వారం రోజులు మాత్రమే ఉన్నటువంటి నేపథ్యంలో ఎన్నికల ప్రచారం టీడీపీ దూకుడు పెంచింది. ప్రస్తుతం మనం మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు కూటమి అభ్యర్థి చిలకలూరుపేటలో పర్యటిస్తున్నారు. పదో వార్డులు ఆయన మాటలను తెలుసుకుందాం. ప్రచారం ఎలా సాగుతుంది, రాబోయేటువంటి రోజుల్లో టీడీపీ కూటమి ఎలా గెలవబోతుంది? ఆయన సార్, ప్రచారం ఎలా సాగుతుంది? పదో వార్డులో జరుగుతూనే ఉంది పట్టణంలో. మరి వైసీపీ పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందించిన అందించిందంటున్నారు, ఖచ్చితంగా గెలిచి తీరుతామని కూటమి చెప్తుంది. ఎలా చూడాలి?
ఇప్పుడు కూటమి అభ్యర్థుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకొద్దు, మోస పాలన, పథకాల పేరుతోటి పేదవాళ్ళను మోసం చేసినటువంటి పాలన, ఈ పాలన మాకొద్దు, ఈ ప్రభుత్వం మాకొద్దు, ఈ జగన్మోహన్ రెడ్డి మాకొద్దు అనేటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. ఆరు నెలల ముందే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేశారు. మే పదమూడు ఆతృత ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బటన్ నొక్కి అయితే పేదలను మోసం చేశాడో అదే బటన్ నొక్కుతోటి మళ్ళా రేపు జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి ప్రజలు నూట డెబ్బై ఐదు సీట్ల ఓడించడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఉపతండాలుగా వస్తా ఉన్నారు కూటమి అభ్యర్థి ప్రచారానికంటే. ఎందుకంటే కట్టలు తెంచుకున్నటువంటి ఆగ్రహం, జగన్మోహన్ రెడ్డి మీద కోపం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మోసానికి, నాసిరకం మద్యానికి పేదవాడు బలైపోయాడు అనేటువంటి ఒక ఆలోచనకు పేదవాళ్ళందరూ వచ్చారు. పేదవాళ్ళంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే కాదు, అన్ని కులాల్లో ఉన్న పేదలందరినీ మోసం చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఆ మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆ బటన్ నొక్కుడుతోటే ఇంటికి పంపించాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
సార్, జగన్మోహన్ రెడ్డి సంచలన తీర్పు చేశాడంటున్నాడు. స్థానచలనం చేసినటువంటి దాదాపు అరవై మంది చేశానంటున్నారు. ఈ నియోజకవర్గం కూడా అది వర్తించింది. ఒక మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో విడదల రజనీని కూడా గుంటూరు పంపించినటువంటి ఓటమి భయంతో వెళ్ళిందంటారా? ఇది ఒక సంచలన తీర్పు అని వైసీపీ చెప్తుంది. ఎలా చూడాలి?
ఎప్పుడైతే అభ్యర్థుల్ని స్థానాలు మార్చుకుంటా పోయాడో ఆనాడే జగన్మోహన్ రెడ్డి ఓటమి అంగీకరించినట్టు. ఎందుకంటే ఒక మంత్రిగా ఉన్నటువంటి స్థానంలోనే గెలవలేని పరిస్థితి చిలకలూరిపేట వచ్చింది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందిని అయితే మార్చాడో ఆనాడే జగన్ ఓటమి ఒప్పుకున్నట్టు లెక్క.
ప్రజలకు కూడా అర్థమైపోతా ఉంది. ఒక మంత్రి తొలిసారి వచ్చి ఆరు నెలల ముందు ముఖం చూపించకుండా గుంటూరు పారిపోయారు. ఓట్లేసిన ప్రజలకు సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు సమస్యలు పరిష్కారం చేయాలి? ప్రజలను గాలికి వదిలేసి గుంటూరు పోయి గుంటూరులో ప్రచారం చేసుకుంటే ఓట్లేసిన ప్రజలకు ఏం చెప్పాలి? అరవై స్థానాల్లో ఇదే పరిస్థితి ఉంది. ఆ అరవై స్థానాల్లో డిపాజిట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనుక ఈరోజు జగన్మోహన్ రెడ్డి మోసాలు అర్థమైపోయినాయి. పేదవాడు నాసిరకం మద్యంతో కుటుంబాలు ఈరోజు కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబం అనాథైపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డికి నాసిరకం మద్యంలో మరణాలు వేలాది కుటుంబాలు చనిపోయారు, వేలాది కుటుంబాల యజమానులు చనిపోయారు. నాసిరకం మద్యంతో ధర పెంచి పేదవాడు కష్టజీ కష్టజీవులు ఎవరైతే ఉన్నారో వారి కష్టాన్ని శ్రమని దోచేశాడు జగన్మోహన్ రెడ్డి. నాసిరకం మద్యంతో ప్రజలను అనారోగ్యం పాలు చేశాడు. పెరిగిన ధరలతోటి బతకలేమనేటువంటి పరిస్థితి వచ్చింది. కనుకనే ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి రావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. బీజేపీ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిని కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈరోజు బీజేపీ వైసీపీ వాళ్ళని నేను ఒకటే అడుగుతా ఉన్నా, రేపు మోడీకి మేము మద్దతు తెలపం. లోక్సభలో, రాజ్యసభలో మేము మోడీకి మద్దతు తెలపమని స్వచ్ఛంగా ప్రకటించమని స్వచ్ఛందంగా వాళ్ళకి దమ్ముంటే ఎవరైతే వైసీ వైసీపీ తరఫున ప్రచారం చేస్తున్నారో ఆ వైసీపీ తరఫున ప్రచారం చేసేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి రేపు ఆయనే ప్రకటించాలి, మేము బీజేపీకి మద్దతు ప్రకటించాం. పార్లమెంటులో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ మేము మద్దతు ప్రకటించమని ప్రకటించమని వాళ్ళకి దమ్ముంటే వాళ్ళ మంత్రే చెప్తా ఉన్నాడు అంబటి రాంబాబు గారు, మేము ఇరవై ఐదు సీట్లు వస్తే బీజేపీకి మద్దతు ప్రకటించి రేపు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామని ప్రకటిస్తా ఉన్నారు. మరి ఇంకా వాళ్ళ తరఫున ఏ విధంగా దుష్ప్రచారం చేస్తారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుని? తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తుంటేనే ముస్లిం మైనారిటీల మీద ఏగవాలకుండా కాపాడేటువంటి నాయకుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. అటువంటి దుష్ప్రచారం చేసే వాళ్ళని పంపించి వాళ్ళు ఇప్పుడు ఎక్కడ అక్రమ సంబంధం కొనసాగుతా ఉందో సమాధానం చెప్పలేని దుస్థితిలో ఆ దుష్ప్రచారం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పొత్తు ముస్లిం మైనారిటీల హక్కులు పరిరక్షణ కాపాడేటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడ ముస్లింలు భంగం కలిగినా చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక్క క్షణం ఆలోచించకుండా ముస్లిం మైనారిటీల తరఫున నిలబడేటువంటి నాయకులు అక్కడ, ఇక్కడ మేము. అరాచకం రాజ్యమేలుతున్నా అక్రమ సంబంధంతో కొనసాగుతున్నటువంటి పార్టీ అరాచకాలు తెలుసుకొని కూడా డీజీపీని కొనసాగించడం, సిఎస్ను కొనసాగించడం రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. ఆ అర్థమైపోయింది కాబట్టే ఈరోజు ప్రజలు చాలా ఎడ్యుకేట్ అయ్యారు. ఇప్పుడైనా ఈ రాష్ట్రంలో పోలింగ్ సజావుగా నిష్పక్షపాతంగా జరగాలి అంటే డీజీపీని, సిఎస్ని మార్చి కేంద్ర ప్రభుత్వం నిష్పక్షపాత ఎన్నికలు జరపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ గెలవబోతుంది. ఏదైతే మరి స్థానం చలనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అప్పుడే ఓడిపోయిన ఓటమి అంగీకరించాడు. ఏదైతే మరి స్థానికంగా ఉన్నటువంటి మంత్రి నియోజకవర్గాన్ని పారిపోయి కూడా మరి గుంటూరులో ఉందంటూ కూడా ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా చిలకలూరుపేట నియోజకవర్గమే కాకుండా పల్నాడు ప్రాంతంలో అటు రాష్ట్రంలో టీడీపీ కూటమి వస్తుందని కూడా ఒక ధీమా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. కెమెరామెన్ సిద్ధుతో రమేష్, చిలకలూరుపేట నుండి.